బంతి బంతికి బెట్టింగ్, ఫోర్ కొట్టినా వికెట్ పడినా డబ్బులే డబ్బులు. సాంకేతిక పరిజ్ఞానంతో పోలీసులు కళ్లుగప్పి కోట్ల రూపాయలు బెట్టింగ్లు నడుస్తున్నాయి. బ్యాంకుల నుంచి లావాదేవీలు సాగించడమే కాకుండా హవాలా ద్వారా పెద్ద మొత్తం దేశం దాటుతోంది. హైదరాబాద్, బెంగళూరు, అనంతపురం కేంద్రంగా సాగుతున్న బెట్టింగ్ ముఠా గుట్టును అనంత పోలీసులు రట్టు చేశారు. తీగలాగితే డొంక కదిలిన చందాన దేశంలో ఉన్న క్రికెట్ మాఫియా మొత్తం కదులుతోంది. ఈ మహమ్మారి మూలాలు తేల్చేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందం కూడా రంగంలోకి దిగింది. ఐపీఎల్ వచ్చినా, టీ ట్వంటీ మ్యాచ్లు జరిగినా క్రికెట్ అభిమానులకు పండగే. కేరింతలు కొట్టే అభిమానుల మాట పక్కన పెడితే క్రికెట్ పేరుతో కొన్ని అసాంఘిక శక్తులకు చేతినిండా పని, వంద రెట్ల డబ్బు దొరుకుతోంది. ఒకప్పుడు ఆటలో గెలుపు ఓటములకు మాత్రమే బెట్టింగ్ జరిగేది. ఇప్పుడు బంతి విసిరినా వికెట్లు పడినా కోట్లలో బెట్టింగ్ జరుగుతోంది. అనంతపురం జిల్లా పోలీసులు చేసిన ఆపరేషన్లో అంతర్జాతీయ స్థాయి క్రికెట్ బెట్టింగ్లు నడిపే ఓ ముఠా చిక్కడంతో ఆసక్తికరమైన విషయాలు వెలుగుచూశాయి. ఈ బెట్టింగ్ వ్యవహారం ఏ ఇద్దరో పది మందో నిర్వహించేది కాదు. అనంతపురంలో ఓ గల్లీ నుంచి ఏకంగా ముంబై మీదుగా విదేశాల వరకు సాగుతోంది. దీనికి కొన్ని కంపెనీలు వెలిసి కోట్ల పెట్టుబడులతో గుట్టుచప్పుడు కాకుండా బెట్టింగులు నడుపుతున్నాయి. ఇందులో ప్రొద్దుటూరు నరసింహులు ముఠా, మహారాష్ట్రకు చెందిన అకోలా నరేష్ సేత్ ముఠాలు ప్రధానమైనవి. వీరు ఓ కంపెనీ ప్రారంభించి హైదరాబాద్, బెంగళూరు, అనంతపురం కేంద్రంగా మొత్తం వ్యవహారం నడిపిస్తున్నారు. విచ్చలవిడిగా సాగుతున్న ఈ క్రికెట్ బెట్టింగ్ మూడు స్థాయిల్లో జరుగుతోంది. బెట్టింగ్ ఆడే వ్యక్తిని పంటర్ అంటారు. బెట్టింగ్ నిర్వహించే కంపెనీకి పంటర్కు మధ్యవర్తిగా సబ్కీ అనే మరో వ్యక్తి ఉంటాడు. బెట్టింగ్ నిర్వాహకులు ఒకేసారి సుమారు యాభై రెండు ఫోన్లు ఆన్ చేస్తారు. వీటికోసం కమ్యూనికేటర్ బాక్స్ అనే అత్యాధునిక సాంకేతిక సమాచార వ్యవస్థను ఏర్పాటు చేశారు. దీని ద్వారా నెట్ స్పీడ్ కూడా పెరుగుతుంది. ఇక మ్యాచ్ జరుగుతున్న ప్రదేశంలో ఒక వ్యక్తి ఫోన్ ఆపరేట్ చేస్తుంటారు. అక్కడి నుంచి ప్రధాన కేంద్రాల మీదుగా ఫోన్లు ఆన్లో ఉంటాయి. బెట్టింగ్ ఆడాలనుకున్న వారంతా వారి వారి ప్రాంతాల్లో ఉన్న ఏజెంట్ను సంప్రదిస్తారు. ఆ ఏజెంట్కు కంపెనీకి నేరుగా సంబంధాలుండవు. రాష్ట్రం మొత్తంలో నలుగురైదుగురు ఏజెంట్లకు మాత్రమే కంపెనీతో నేరుగా సంబంధాలుంటాయి. మ్యాచ్ జరుగుతున్న సమయంలో ఒక్కో బాల్ మీద బెట్టింగ్ సాగుతుంది. ఇదో పెద్ద మోసం. క్రికెట్ జరుగుతున్న సమయానికి మనం లైవ్ చూస్తున్న దానికి ఖచ్చితంగా రెండు బంతుల సమయం తేడా ఉంటుంది. బెట్టింగ్ మొత్తం ఆన్లైన్లో జరుగుతుంది. దీనికోసం Betfair, bet three sixty five అనే వెబ్సైట్ కూడా నడుపుతున్నారు. ప్రజల్ని మోసం చేస్తూ అత్యంత పకడ్బందీగా సాగుతున్న ఈ వ్యవహారాన్ని అనంతపురం జిల్లా పోలీసులు వెలుగులోకి తెచ్చారు.
మనం ఓన్లీ మధ్యలో కమ్యూనికేట్ చేస్తాం సార్. అది every every ball to ball జరుగుతూనే ఉంటుంది sir. Continue three hours starting to ending. మా ఓనర్కి ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర స- సన్నిహితులనే పెట్టుకుంటారు సార్. అందులో క్యాష్లు చూసే దగ్గర వాళ్ళు ఎక్కడున్నారో అనేది ఎవరికి తెలియదు సార్. అది మా ఈవెన్ మాకు కూడా తెలియదు. ఓన్లీ ఎవ్రీ ట్రాన్సాక్షన్ ఆయన చూసుకుంటారు సార్ నరసింహ గారితో.
Ball to ball fancy betting అని ఆడతారు వీళ్ళు. ఈ ఫ్యాన్సీ బెట్టింగ్లో మో ఓడిపోవడమే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ముందే తెలుస్తుంది అది, ఆ బాల్కి వికెట్ పడ్డదా సిక్స్ పోయింది అనేది. ఒకవేళ ఎవరైనా వికెట్ పడిందని నెక్స్ట్ బాల్కి వికెట్ ఉంటుంటే అది తీసుకోరు వీళ్ళు. అల్టిమేట్గా ఆడేవాడు నష్టపోతాడు తప్ప కంపెనీ వాడికి పెద్ద నష్టం అంటే నష్టం అంటూ ఉండదండి.
ఆ బుకీస్ ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క వ్యక్తి లేదా ఒక రాష్ట్రానికి ఒక నలుగురు వ్యక్తులు ఉంటారు. వారికి నరసింహ ద్వారా ఒక ఫోన్ నంబర్ కేటాయించడం జరుగుతుంది. ఆ ఫోన్ నంబర్ ద్వారానే ఆ బుకీలు వీళ్ళకి ఈ బెట్టింగ్ సంబంధించిన సమాచారం చేరవేయడం జరుగుతుంది.
బెట్టింగ్లో మోసపోయిన ఓ వ్యక్తి ధర్మవరం రూరల్ పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా రంగంలోకి దిగిన పోలీసులు ఇరవై రెండు మందిని అరెస్టు చేసి రాకెట్ గుట్టును బయటపెట్టారు. ముఠాలో కీలకమైన అకోలా సేత్, ప్రొద్దుటూరు నరసింహులు సహా మిగతా వారి కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి.
ఎవరికి వాళ్ళు ఒక ఆర్గనైజ్డ్గా దీన్ని నడుపుతున్నారు. సో ఒక్కొక్క ఏరియాని బట్టి అనమాట. ఇప్పుడు మనకి ఎక్కువ అనంతపూరు, కడప, కర్నూలు ఈ ప్రాంతానికి సంబంధించిన బుకింగ్ అంతా కూడా ఈ ప్రస్తుతం మనం క్యాచ్ చేసిన కంపెనీ నడుపుతుంది.
దానికి ఒక ప్రదేశంలో ఉండి చేయాల్సిన అవసరం లేదు. సో దుబాయ్ నుంచి, మహారాష్ట్ర నుంచి, అదేవిధంగా వాస్తవానికి వెస్ట్ గోదావరికి సంబంధించిన వ్యక్తులు ఇక్కడికి వచ్చి బెట్టింగ్ ముఠా నడుపుతున్నారు. దాదాపు మూడు వందల యాభై మందిని గుర్తించడం జరిగింది. వారు వివిధ ప్రదేశాల్లో ఉన్నారు. వారందరినీ కూడా తీసుకొచ్చేసేసి కోర్టు ముందు నిలబెట్టాల్సిన అవసరం ఉంది.
ఆన్లైన్ బెట్టింగ్లకు ఆస్ట్రేలియా, యూకే లాంటి దేశాల్లో అనుమతి ఉంది. కానీ మన దేశంలో మాత్రం ఇది పూర్తిగా చట్ట వ్యతిరేకం. అయినా అందరికీ తెలిసేలా బెట్టింగ్ జరగడం కొన్ని లోపాలను ఎత్తిచూపుతోంది.